నా పేరు Battula Ramesh Babu. నేను కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని మరియు కృష్ణా జిల్లా భారతరత్న బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని మరియు ఆంధ్రప్రదేశ్ పెరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల సంఘ రాష్ట్ర సమన్వయకర్తని. నా సెల్ నెంబర్ 8978197274. చాలామంది అంటున్నారు, మాస్టర్ గారు బీసీ గొంతుకని, బీసీ గళాన్ని మీరు వినిపించడం లేదు, చాలా కాలమైంది, కాబట్టి బీసీ గళాన్ని వినిపించమని కోరటం వలన నా బీసీ సహోదరుల సమస్యలపై నా బీసీ గళాన్ని నేను వినిపిస్తున్నాను. మరొకసారి నా పేరు Battula Ramesh Babu. నేను కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని మరియు కృష్ణా జిల్లా భారతరత్న బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని మరియు ఆంధ్రప్రదేశ్ పొరగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా సెల్ నెంబర్ 8978197274. కుల జనగణ జరగాలి. అసెంబ్లీలో బీసీ కులగణ బిల్లు ఆమోదం పొందాలి. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి కులగణ బిల్లును ఆమోదం తెలపాలి. కులగణకు చట్టబద్ధత కల్పించాలి. కులగణలో బీహార్ రాష్ట్రాన్ని మోడల్గా తీసుకోవాలి. కులగణలో బీహార్ రాష్ట్రాన్ని మోడల్గా తీసుకోవాలి. నిత్యం శ్రమలో చాకరీలో ఉంటూ ఉత్పత్తుల్లో కీలక భూమిక పోషిస్తున్న బీసీ స్థితి నానాటికి దుర్భరంగా మారింది. బీసీ సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో సముచిత వాటా పొందలేకపోతున్నారు. ఉత్పత్తి శ్రమలో పాటు ఏ రాజ్యం ఏర్పడాలన్నా బీసీల ఓట్లే కీలకమవుతున్నాయి. ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలన్నా బీసీల ఓట్లే కీలకమవుతున్నాయి. బీసీల ఓట్లను పొందటం కోసం ఎన్నో హామీలను గుప్పిస్తూ ఆయా పార్టీలు వాటిని అమల్లోకి మాత్రమే అమల్లో తీవ్ర నిర్లక్ష్యం చూపిస్తున్నాయి. దీనికంతటికీ కారణం బీసీల్లో ఐక్యత, బలమైన నాయకత్వం లేకపోవటమే. చెల్లాచెదురైన బీసీ సంఘాలను ఒక తాటిపై తెచ్చి హక్కులను సాధించవలసిన అవసరం ఉంది. ఎన్నో ఏండ్లుగా డిమాండ్ చేస్తున్న కుల జనగణ సాధనలో బీసీల అభివృద్ధి ప్రణాళిక ముడిపడి ఉంది. అందుకోసం కుల సంఘాలు, ప్రజా సంఘాలు, వృత్తి సంఘాలు, నాయకులు, మేధావులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యావంతులు, విద్యార్థులు పార్టీలకు అతీతంగా బీసీ కుల రాష్ట్రాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాల్లో వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. స్వతంత్రం ముందు నుంచి, స్వతంత్రం వచ్చి 70 ఏండ్ల నుండి బీసీలవి ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని ఎన్నో త్యాగాలు చేశాము. ఆధిపత్యం దోపిడీ వర్గాలకు అధికారం కట్టబెట్టి నిత్యం దేహి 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 అని అడుక్కునే స్థితిలో కొనసాగుతున్న బీసీలు నేడు బీసీల కోసం జరిగే పోరాటాల్లో హక్కుల కోసం పాల్గొని హక్కుల్ని సాధించవలసిన అవసరం ఎంతైనా ఉంది. న్యాయమైన డిమాండ్ల కోసం బీసీ సమాజం చేస్తున్న పోరాటానికి దళిత, గిరిజన, ప్రగతిశీల, ప్రజాస్వామిక, మైనార్టీ సంఘాలన్నీ కూడా మద్దతు తెలపాలి. సంఘటితంగా పోరాడదాం, బీసీ హక్కులను సాధిద్దాం. బీసీల సమస్యలు, న్యాయమైన కోరికలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే నెరవేర్చాలి. బీసీల న్యాయమైన హక్కులను, కోరికలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే నెరవేర్చాలి. ఆ హక్కులు: 1, పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టాలి. బీసీలకు 50% రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. 2, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ రిజర్వేషన్ కల్పించాలి. 3, మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలి. 3, మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలి. కేంద్రంలో ఓబీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. కేంద్రంలో ఓబీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. జనగణలో బీసీ కులగణ చేయాలి. జనగణలో బీసీ కులగణ చేయాలి. 6, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాల్లోని అన్ని నియోజకవర్గాల్లో మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ కమ్యూనిటీ భవనాలు నిర్మించాలి. చాలా ముఖ్యమైన డిమాండ్ ఇది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ కమ్యూనిటీ భవనాలు నిర్మించాలి. 7, బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. 8, బీసీ వసతి గృహాలకు పక్కా భవనాలను కట్టించి శిథిల వ్యవస్థలో ఉన్న వసతి గృహాలకు మరమ్మతు చేయాలి. బీసీ వసతి గృహాలకు పక్కా భవనాలను కట్టించి శిథిల వ్యవస్థలో ఉన్న బీసీ హాస్టల్స్ను మరమ్మతులు చేయించాలి. బీసీ వసతి గృహాల్లో ఖాళీగా ఉన్న సిబ్బంది పదవులను వెంటనే భర్తీ చేయాలి. నామినేట్ పదవుల్లో బీసీలకు 50% ఇవ్వాలి. ఎంబీసీ కులాలకు సామాజిక రక్షణ చట్టం కల్పించాలి. ఎంబీసీ కులాలకు సామాజిక రక్షణ చట్టం కల్పించాలి. మండల కమిషన్ రిపోర్ట్ను వెంటనే అమలు చేయాలి. ముఖ్యంగా మండల కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది తక్షణమే అమలు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో బీసీ బాల బాలికలకు ఒక పూలే రెసిడెన్షియల్ పాఠశాల మరియు ఇంటిగ్రేట్ హాస్టల్ని ఏర్పాటు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో బీసీ బాల బాలికలకు ఒక పూలే రెసిడెన్షియల్ పాఠశాల మరియు ఒక ఇంటిగ్రేట్ హాస్టల్ను ఏర్పాటు చేయాలి. బీసీలందరి సామాజిక న్యాయం కోసం స్థానిక సంస్థల రిజర్వేషన్ వర్గీకరణ చేయాలి. బీసీలందరి సామాజిక న్యాయం కోసం స్థానిక సంస్థల రిజర్వేషన్ వర్గీకరణ చేయాలి.
ఇది నా బీసీ సోదరులకు ఉన్న సమస్యలు. మరి ఈరోజు తెలుగుదేశమే కానీ ఏ రాజకీయ పార్టీయే కానీ అధికారంలోకి వచ్చింది అంటే బీసీ ఓట్ బ్యాంక్. బీసీలు is equal అధికార పార్టీ, అధికార పార్టీ is equal బీసీలు. బీసీలు భారతదేశ జనాభాలో 70% పైగా ఉన్న బీసీలకి రాజ్యాధికారంలోకి అందుకోలేకపోతున్నారు. గ్రామ స్థాయి నుంచి, గ్రామ స్థాయి వదిలేద్దాం, మండల స్థాయి వదిలేద్దాం, జిల్లా స్థాయిలో కూడా బీసీ కమ్యూనిటీ భవనాలు లేవు. బీసీ కమ్యూనిటీ భవనాలు ప్రతి మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి బీసీ కమ్యూనిటీ భవనాలు ఏర్పడితే అక్కడ చర్చా వేదికల్లో బీసీ సమస్యలు చర్చించి వాటికి ఒక పరిష్కార మార్గాన్ని మరి ప్రభుత్వాలకు మనం తెలియజేయటానికి అవకాశం ఉంటుంది. మరి బీసీల్లో మరి ఇతరుల యొక్క కమ్యూనిటీ హాల్స్ తీసుకొని అద్దెలు చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారు. పెళ్ళిళ్ళు చేసుకోలేరు. తమ హక్కుల కోసం పోరాటం చేయటానికి ఒక సమైక్య వేదికను ఏర్పరచుకోవటానికి కూడా ప్రైవేటు భవనాల్లో 50,000, 60,000, 70,000, 80,000, 1,00,000 రూపాయలు పెట్టి వేదికలు మనం ఏర్పరచుకోలేము. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీ అభ్యున్నతి కోసం పాటుపడితే బీసీలు భారతదేశంలో కుల వృత్తుల్లో భారతదేశ సిరి సంపదలకు, భారతదేశం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది అంటే భారతదేశం is equal బీసీలు, బీసీలు is equal భారతదేశం. వీరు అభివృద్ధి చెందాలంటే విద్యపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, మరి సేవా రంగాల్లో అఖిల భారత సర్వీసులు IAS, IPS, group 1, group 2, మరి ఇన్న ఉన్నత విద్యల్లో కూడా అభివృద్ధి చెందాలి అంటే వీటికి బేసిక్ ఏంటి, పునాది ఏంటి? ఒకటే మూలం, ఒకటే పరిష్కార మార్గం. ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి జిల్లాలోనూ బీసీ కమ్యూనిటీ భవనాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టివ్వాలి. అప్పుడే మీరు బీసీ అభ్యున్నతికి పాటుపడిన మార్గదర్శులు అవుతారు. నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి చేతులెత్తి శిరస్సు వంచి మనసా వాచ కర్మణ హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. అయ్యా అధికారులారా, అధికార పార్టీలారా, దేశాన్ని పరిపాలించే అధినేతలారా, మాకు బీసీ కమ్యూనిటీ హాళ్ళు మాకు ఏర్పరచండి. మాకు అవి ఏర్పరిచినప్పుడు మేము ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సంస్కృతి పరంగా చైతన్యవంతులు అవుతాం. బీసీల్లో కొన్ని వందల కులాలు ఉన్నాయి. ఈ కులాలన్నీ ఒక ఐక్యవేదిక మీదకి రావాలి అంటే మాకు బీసీ కమ్యూనిటీ భవనాలే మార్గం. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి శిరస్సు వంచి మనసా వాచ కర్మణ హృదయపూర్వకంగా మీకు అధికారం ఇచ్చిన 5 సంవత్సరాల్లో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లా స్థాయిలో, బీసీ గ్రామ స్థాయిలో, మండలం స్థాయిలో కూడా బీసీ కమ్యూనిటీ భవనాలు ఏర్పరిస్తే మా భారత రాజ్యాంగం ప్రకారం మా హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ పొందుటకు మేము అర్హులమవుతాం. మా సమస్యలను మేము చర్చించుకుంటాం. మా సమస్యలు మేము పరిష్కరించుకోవటానికి ఒక రాజకీయ, ఆర్థిక, సామాజిక ఐక్యవేదిక బీసీ కమ్యూనిటీ భవనాలు. దయచేసి ఈ విషయాన్ని మరి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే భారతదేశ ప్రధానమంత్రి అయిన మరి మోడీ గారు, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తాయని నేను ఎవరిని విమర్శించట్లేదు. ఎవరి మనోభావాలను దెబ్బతీస్తే మనసా వాచ కర్మణ హృదయపూర్వకంగా క్షమించమని వేడుకుంటున్నాను. దయచేసి బీసీ కమ్యూనిటీ భవనాల మీద దృష్టి పెట్టమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మరొకసారి నా పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు. నేను కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని మరియు ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా సెల్ నంబర్ 8978197274. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బీసీ, జై బీసీ, జై భీమ్, జై భీమ్.